శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి జూలై రెండో తారీఖున అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన phone number eight zero seven four six four one seven zero one. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కూడా పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు అనగా మనస్తత్వము ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియో మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. మిమ్మల్ని గతంలో వెంటాడినటువంటి సమస్యలన్నీ కూడా రేపటి రోజున ఒక పెద్ద ముగింపు అయితే పలకబోతున్నాయని చెప్పుకోవాలి. మీకు మీ పట్ల మరింత నమ్మకాన్ని కూడా పెరిగేలా చేస్తుంది ఆ యొక్క పనితీరు అనేది. అలాగే మీ యొక్క లక్షణాలు, మీ మనస్తత్వము, అలాగే మీరు చేసేటువంటి గుణగణాలు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. ఈ రోజున ఈ ధనుసు రాశి వారు చాలా మంచి వ్యక్తులు. అంతేకాకుండా మంచి హృదయాలను కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు చా సమస్యను చాలా తెలివిగా చాకచక్యంగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటూ ఉంటారు. ఎవరికైనా సహాయం చేయాలంటే ముందంజలో ఉంటారు. అలాగే ఏదైనా ఒకటి నిర్ణయించుకున్నారంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చేంత వరకు నిద్రపోయేటువంటి మనస్తత్వం వీరికే చెందుతుందని చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజున వీరు చాలా ఎక్కువగా అంటే మీ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు కూడా కాస్త ఖాళీ సమయం దొరికినా కూడా చాలా ఆనందంగా స్నేహితులతో గడపబోతున్నారని చెప్పుకోవాలి. చాలా సంతోషంగా రేపటి రోజున మీకు తెలియకుండానే రోజు గడవబోతుందని చెప్పుకోవాలండి. అయితే రేపు మీకు మరికొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా తెలుసుకోవాలండి. అలాగే తెలుసుకొని వాటి నుండి కొంచెం జాగ్రత్త పడ్డము, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఇంకాస్త అనుకూలంగా ఉంటుందో కూడా తెలుసుకొని రేపటి రోజున తప్పకుండా దేవతారాధన కూడా చేసుకోండి. ఇక వీరికి ఏదైనా కానీ ఫ్రెండ్స్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ బరువు బాధలు కూడా వీరిపై ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ పని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. అలా కొనసాగించడానికి ఎన్ని సమస్యలు అడ్డు తగిలినా కూడా ఎంతమంది అడ్డు తగిలినా కానీ కొంతమంది ఏంటంటే పని కట్టుకొని మరి మీ పని కొంతమంది అడ్డు తగులుతూ మీ కోపం తెప్పించినటువంటి సందర్భాలు కూడా తీసుకొస్తారు. అటువంటప్పుడు కూడా చాలా కూల్గా ఉంటారు, గంభీరంగా హుందాగా వారికి కనిపిస్తారే కానీ మీ మనసులో మాత్రం చాలా అంటే చాలా బలమైనటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే మాకు ఎంతమంది అయినా అడ్డు రాని, ఎన్ని సమస్యలైనా మమ్మల్ని అడ్డు తగలని, మేము ఏంటంటే భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి భగవంతుడే మాకు అన్నిటి కూడా ఉన్నాడని చెప్పి ఒక మంచి ధైర్యాన్ని అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టే మీకు ఎంత కీడు తలపెట్టాలని చెప్పి చూసినా వాళ్ళు కూడా వారికై వారే సైడ్ అయిపోవడమే కానీ మిమ్మల్ని కనీసము మిమ్మల్ని ఏం కూడా చేయలేక నిరాశగా వెంతిరిగిపోతున్నారు. ఆ శత్రువులు కూడా మీకు లేకపోలేదండి. కాబట్టి అటువంటి మంచి మనస్తత్వం, నిస్వార్థమైనటువంటి హృదయంతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మీరు చెప్పు అనుకుంటూ ఉంటారు. కాబట్టి మీకు దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వారికి. అయితే వీరికి చాలా రోజులు ఏంటంటే ఆర్థికపరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఎదురవుతూనే ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్కడా కూడా నిజాయితీ అనేది విడిచిపెట్టకుండా కొంతమంది ఏంటంటే అండి వారికి ఆర్థికపరమైనటువంటి లాభాలు రావట్లేదని చెప్పి అక్రమంగా అయినా సరే సంపాదించడానికి పూనుకుంటారు. కానీ వీరు మాత్రము ఎక్కడా కూడా వీరి యొక్క నిజాయితీని అలాగే పట్టుదలను ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా మాకు వచ్చినా పర్వాలేదు కానీ రాకపోయినా పర్వాలేదు, మా మనస్తత్వం ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుందని చెప్పి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం మీరు గత కొంతకాలం నుండి కాస్త సమస్యలు అయితే ఎక్కువగా చిక్కున్నారని చెప్పుకోవాలి. అయితే మంచి ప్రయోజనాలు కూడా పొందేందుకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తామండి. ఈ రేపటి రోజున మీకు చాలా ఏకాగ్రతగా మంచి పనిని అయితే మీరు చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఆ పనిని కూడా చాలా పెండింగ్లో ఉన్నటువంటి పనిని మీరు మరలా తిరిగి ఎందుకో కానీ మీకు మంచి ఆలోచన వస్తుందండి. ఆ పనిని మరలా మీరు రీస్టార్ట్ చేస్తే ఏదైనా వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి ఒక మంచి మనసుతో పెండింగ్లో ఉన్నటువంటి పనిని మరలా మీరు రీస్టార్ట్ చేస్తారు. దానివల్ల మీకు ఎంతో కొంతైనా సరే లాభం అయితే కలుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే కొంతమందికి చెడు కాలం ఉంటుంది, మంచి కాలం ఉంటుంది. మంచి కోసము చాలా ఎక్కువగా భగవంతుని ఆరాధిస్తూ ఉంటారు. మీరు కూడా ఈ చెడు కాలం నుండి బయటపడడానికి భగవంతుని ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నప్పటికీ కూడా మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, సమస్యలు ఇవేవి కూడా మీ నుండి అయితే దూరం కావడం లేదు. అయితే మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే ఉదయం నిద్రలేవగానే చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. సాయం సంధ్య వేళలో ఇంట్లో దీపారాధన వెలిగేలా చూసుకోండి. అలాగే ఎవరిని కూడా ఎవరి మీద ఎవరి మనసును కూడా నొప్పించేందుకు మీరు ప్రయత్నించకండి. మీ పని మీరు ధర్మబద్ధంగా న్యాయపరంగా చేసుకుంటూ వెళ్ళండి. మిగతాదంతా కూడా భగవంతుడిపై ఆధారపడి ఉంటుంది. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే కనుక మీ యొక్క ప్రియురాలి అవకతవకల వలన మీరు కొంచెం ఇబ్బందులు పడతారు. వారి ప్రవర్తన మీ యొక్క మనసుకు కొంచెం అప్సెట్ అయితే కలిగించేలాగా చేస్తుంది. అంటే వారి ప్రవర్తన రేపటి రోజున మీకు నచ్చకపోవచ్చు అని అర్థము. ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వారి మాట తీరు కానీ, లేదంటే వారి ప్రవర్తన, ఇలా ఏదో ఒక విషయంలో కొంచెం వారి యొక్క ప్రవర్తన వలన మీరు మూడ్ ఆఫ్ అయితే అయిపోతారు. ఇక పెద్ద వ్యాపార ఒప్పందం అయితే చేసుకోబోతుందని చెప్పుకోవాలి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి సంబంధించి రేపటి రోజున ఒక పెద్ద వ్యాపార ఒప్పందాన్ని అయితే వేసుకోబోతున్నారు. అలాగే కొన్ని భావోద్వేగాలను మీరు కొంచెం అదుపులో ఉంచుకోండి. ఇక మీకు కొంత సమయం కూడా మీరు కేటాయించబోతున్నారు. కానీ కొన్ని అత్యవసర కార్యక్రమాల వల్ల కొన్ని ప్రణాళికలు కొంచెం విఫలమవుతాయి. మీరు అంటే మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీకు ఏర్పడినటువంటి అత్యవసర పనుల వల్ల మీరు అనుకున్న అన్ని వాటికంటే కూడా కొంచెం అంచనాలు కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కొంచెం ఈ విషయంలో విఫలమైతే అవుతారు. మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా చాలా అనుకూలంగా జీవిత భాగస్వామి తరపు నుండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీరు రేపటి రోజున పొందబోతున్నారు. అలాగే మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను కూడా చక్కగా చేయించుకొని కుటుంబ సభ్యులతో కలిసి టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే మీ జీవితంలోకి ఒక నూతన వ్యక్తి అంటే మీకు తెలియనటువంటి ఒక నూతన వ్యక్తి అనేది మీ జీవితంలోకి రాబోతుందని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది మీరు దాటబోతుందని చెప్పుకోవాలి. అంటే వారు ఇచ్చేటువంటి సలహా కావచ్చు, ఇలా మాట ద్వారా ఏదైనా కానీ మీకు ఏదో ఒక రూపంలో మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అలాగే మనం ఏదైనా కానీ మాకు ఇలా సమస్య ఉంది, ఈ సమస్యను మేము ఫేస్ చేస్తున్నాం అని చెప్పి మీరు ఏదో ఒక మాట కలిపి సంబంధించినటువంటి ఏదైనా సలహా వారి ద్వారా మీరు పొందడం అయితే మీకు నచ్చినటువంటి ఆ సలహాను మీరు పాటించడం వల్ల మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఇక అంతేకాకుండా మీ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీ కుటుంబ సభ్యులకు చేరవేసినటువంటి అద్భుతమైనటువంటి సమయం అయితే వారు తలదించుకునేటువంటి సందర్భాలు వారికి తీసుకురాకుండా మీ ప్రయత్నము మీరు తప్పకుండా చేయండి. సక్సెస్ఫుల్గా మీకైతే రేపటి రోజున మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు రేపటి రోజున కొంచెం కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే మీ బంధానికి సంబంధించినటువంటి ఈ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం విభేదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరు వర్గాల మధ్య, ఇరు కుటుంబాల మధ్య పెద్దగా మీకు అంటే మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. కానీ కొంతమేర మీరైతే ఒత్తిడి గురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున మీ ఎవరైతే వివాహాలకు సంబంధించినటువంటి చర్చలు కానీ లేదంటే ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఇటువంటివన్నీ కూడా రేపటి రోజున సక్సెస్ఫుల్గా మీరైతే చూడబోతున్నారని చెప్పుకోవాలండి. అలాగే రేపు సాయంత్రానికి మంచి గుడ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఆ గుడ్ న్యూస్ అనేది కూడా మీరు చాలా రోజుల నుండి మీరు అంటే మేము ఇక ఈ శుభవార్తను వినలేమేమో అని చెప్పి ఆశలు వదిలేసుకున్నటువంటి శుభవార్త రేపు సాయంత్రానికి తప్పకుండా మీరు ఎవరో ఒకరి ద్వారా అయితే ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేదంటే ఎవరైనా ఒక మనిషి వచ్చి ఇలాంటి సందర్భంలో మీకు ఆ వార్త చేరవలసినటువంటి పని మీకు సక్సెస్ అయిందని చెప్పి ఏదో ఒక విధంగా చెప్పవచ్చు. ఇలా మీకు రేపటి రోజున మంచి శుభవార్త అనేది మీరు సాయంత్రానికి వింటారని చెప్పుకోవాలండి. ఆ శుభవార్త వల్ల మీ ఇంటిల్లపాది అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అనుకూలమైన వాతావరణం అయితే మీ కుటుంబంలో ఏర్పడుతుంది. అలాగే సాంకేతిక రంగము ఈ రాశి వారికి సాంకేతిక రంగాల్లో అంటే పరిశోధన, విద్యారంగము, సా మానవతా రంగం, అలాగే కళాత్మక రంగం ఇటువంటివన్నీ కూడా వీరికి రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. మరి తెలుసుగా అండి ధనుసు రాశి జాతక ఫలితాలను. తిరిగి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.